సిటీస్లో ఉన్న వాళ్ళకి ప్లేస్ లేదని చాలామంది బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా మంచిగా ఉపయోగపడుతుంది ఈ వీడియో. ఇప్పుడు అక్కడ మొక్కలన్నీ కూడా నేను ఇక్కడ పెడతాను, చూపిస్తాను మీకు. అయితే ఇంకోటి ఏంటంటే ఈ పాట్స్ కూడా నేను తెప్పించుకున్నాను అనమాట. ఎడినిమ్స్ కోసం నేను తెప్పించుకున్న పాట్స్ ఇవి. అయితే ఈ మట్టి కుండీలు పెట్టుకోవడానికి, అలాగే గులాబీ కుండీలు పెట్టుకోవడానికి, లేదు అనుకుంటే క్రీపర్స్ పెట్టుకోవడానికి కూడా ఒక ప్రోడక్ట్ అయితే తయారు చేయించుకున్నానండి. అది మనకి ఏంటంటే Hyderabad నుంచి వచ్చిందనమాట. మీకు చూపిస్తాను ఒకసారి. లాస్ట్ టైం కంటే ఇంకా ఎక్కువ ప్రొడక్ట్స్ ముందుకు వస్తున్నారనమాట. మనకి అగ్రికల్చర్ వాళ్ళు అందరూ కూడా వస్తున్నారు, అలాగే మన వెల్ విషర్స్ వస్తుంటారు, నేను కూడా వస్తానండి. సో మీరు అందరూ కూడా అక్కడ నన్ను కలవచ్చు. ఇక్కడ మనకి క్రీపర్ స్టాండ్ అక్కర్లేదు, మనకి ఈ స్టాండ్లే కావాలి అని అనుకుంటే, ఎప్పుడైనా సరే మనకి మార్చుకోవాలి ఏమన్నా అని అనుకుంటే మటుకు ఇక్కడ స్క్రూ సిస్టమ్ ఉంది చూసారు కదా, ఈ రాడ్స్ అనేవి మనం రిమూవ్ చేసేసుకోవచ్చు ఈ స్క్రూ తీసేసి. హాయ్ అండి, అందరికీ నమస్తే. నేను మీ ప్రియ, మన ACH Gardening స్వాగతం. ఈరోజు మన వీడియోలో ఒక మంచి టాపిక్ అండి, అందరికీ యూజ్ అయిన టాపిక్ అనమాట. సిటీస్లో ఉన్న వాళ్ళకి ప్లేస్ లేదని చాలామంది బాధపడుతూ ఉంటారు కదా, వాళ్ళకైతే చాలా మంచిగా ఉపయోగపడుతుంది ఈ వీడియో. వాళ్ళకే కాదండి, gardening చేసుకున్న వాళ్ళందరికీ కూడా ఉపయోగపడుతుంది అనమాట ఈ వీడియో అనేది. సో తప్పకుండా ఎండింగ్ వరకు స్కిప్ చేయకుండా చూసేయండి, మన నాతో పాటు వీడియోలోకి వచ్చేయండి. అయితే చూస్తున్నారు కదండి, నేనైతే ఎడినియం ప్లాంట్స్ దగ్గర అయితే ఉన్నానన్నమాట. ఈ కుండీలు కూడా చాలా రోజుల నుంచి నేను వాడుతున్నాను. ఆల్రెడీ దీని మీద ఒక వీడియో చేశాను. ఈ పాట్స్ అయితే నాకు బాగా నచ్చినాయి అండి. ఇందులోని మనం గులాబీలు పెట్టుకున్నా సరే, ఇది పాట్ కదా అంటే పింక్ అనమాట, మట్టి పింక్తోనే తయారు చేసుకున్న కుండీలు అనమాట. చాలా చల్లగా ఉంటుంది. ఎన్నాళ్ళు మనం గులాబీ మొక్కలు, బంతి మొక్కలు ఇలాంటి దాంట్లో పెట్టుకునే వాళ్ళం. ఇప్పుడు ఏంటంటే మనం మేడ మీద ఎక్కువ మొక్కలు పెంచుతున్నాం కాబట్టి లైట్ వెయిట్గా ఉండాలని చెప్పి మనం ఏం చేస్తామంటే ప్లాస్టిక్ కుండీలను అయితే వాడుతున్నాం అనమాట. అయితే ఈ మట్టి కుండీలు పెట్టుకోవడానికి, అలాగే గులాబీ కుండీలు పెట్టుకోవడానికి, లేదు అనుకుంటే క్రీపర్స్ పెట్టుకోవడానికి కూడా ఒక ప్రోడక్ట్ అయితే తయారు చేయించుకున్నానండి. అది మనకి ఏంటంటే Hyderabad నుంచి వచ్చిందనమాట. మీకు చూపిస్తాను ఒకసారి. అయితే ఇవన్నీ కూడా నేను ఆర్గనైజ్డ్గా పెట్టుకోవడానికి ఇదైతే చేయించుకున్నానండి. చూస్తున్నారు కదా ఎంత బాగుందో. క్రీపర్ స్టాండ్ అని అనొచ్చు, లేదంటే మనం బాల్కనీస్లో పెట్టుకోవచ్చు. మనం ఎక్కడ కావాలంటే అక్కడ మనం నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. ఇలా ఇవి రోల్స్ ఇచ్చారు కదా, ఈ వీటికి ఏంటంటే మనం తాళ్ళు ఏమైనా కట్టుకోవచ్చు, లేదంటే ఇక్కడ బెల్స్ లాగా ఏమైనా హ్యాంగ్ చేసుకోవచ్చు, లేదంటే మనం హ్యాంగింగ్ పాట్స్ కట్టుకోవచ్చు, లేదు ఇలాంటివన్నా సరే మనం నీట్గా ఆర్గనైజ్ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది. ఇది స్టెప్ వైజ్ వచ్చిందనమాట. నేనైతే దగ్గరుండి ఇది కస్టమైజ్ చేయించుకున్నాను. ఇది సింగిల్ స్టాండ్ వస్తుందండి. నేనేం చేశానంటే డబుల్ స్టాండ్ కింద దీన్ని కస్టమైజ్ చేయించుకున్నాను అనమాట. ఇక్కడ కూడా చూస్తున్నారు కదా, మీకు హుక్స్ కనిపిస్తున్నాయి. దీనికి ఏంటంటే మనం ఒకవేళ ఎడినియమ్స్ కాకుండా ఇంకేమైనా మనం క్రీపర్స్ ఎక్కించుకోవాలన్నా సరే చూడండి మనకి కాశీ రత్నాలు కానీ లేదు అనుకుంటే శంకు పువ్వులు, అలాగే మార్నింగ్ గ్లోరీ ఫ్లవర్స్ అన్నీ కూడా ఎక్కించుకోవడానికి చాలా బాగుంటుంది. నీట్గా చాలా ఒక లైన్లో మనం రోప్ అది కట్టుకొని చక్కగా ఎక్కించుకుంటే చూడ్డానికి కూడా అందంగా ఉంటుంది. ఆ పాట్స్ అనేది మనం ఇక్కడ పెట్టేసుకోవచ్చు. ఈ పాట్స్ నుంచి మనం థ్రెడ్ తీసుకొని ఈ హుక్స్కి తగిలించుకుంటే చక్కగా చాలా బాగుంటుంది అనమాట. ఫ్లవర్స్ అలాగా మనకి ఒక బెల్స్ లాగా హ్యాంగ్ అవుతూ ఉంటే చాలా అంటే చాలా బాగుంటుంది. అలాగే ఇక్కడ కూడా మనం పెట్టి కట్టుకోవచ్చు. కాకపోతే ఈ స్టాండ్ అనేది ఓన్లీ ఫర్ క్రీపర్స్ అని పెట్టి నేను చేయించుకున్నాను. ఇదేంటంటే మనం గులాబీలు కానీ లేదంటే ఎడీనియమ్స్ కానీ లేదంటే మనం క్రాటన్స్ అనేది దీని మీద పెట్టుకోవచ్చు. చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది, మన గార్డెన్కి ఎంతో అందం తెస్తుంది అనమాట. అలాగే ఇక్కడ చూస్తున్నారు కదండి, ఈ హుక్స్ కూడా చాలా స్ట్రాంగ్ ఉన్నాయన్నమాట. మనం ఏమైనా హ్యాంగింగ్ పాట్స్ కూడా మనం క్రీపర్స్ ఎక్కించుకోకపోయినా పర్వాలేదు, ఈ 2 స్టాండ్స్ మీద మనం మొక్కలు పెట్టుకొని ఇక్కడ ఏమైనా హ్యాంగింగ్ పాట్స్ పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఆ ఫొటోస్ తీయించుకున్నప్పుడు కూడా మనకు చాలా నీట్గా ఉంటుంది. ఇప్పుడు ఎక్కడికి వెళ్ళినా సరే మనకి మ్యారేజ్లోని కానీ ఏ ఫంక్షన్స్కైనా సరే మనకి ఒక సెల్ఫీ స్టాండ్ అనేది రెడీ చేస్తున్నారు, లేదంటే ఫ్లవర్ డెకరేషన్ పెడుతున్నారు, లేదంటే ఇలాంటి creeper stands యూస్ చేసి చక్కనైన డిజైన్స్ అయితే చేస్తున్నారు కదా. ఖచ్చితంగా మనం వెళ్ళాము అంటే ఒక ఫోటో దిగాల్సిందే, అవునా కదా? అలాగా మనం తయారు చేసుకోవచ్చు. మన గార్డెన్కి ఎవరైనా వచ్చినా సరే చక్కగా ఫొటోస్ అవి తీసుకుంటారు. అలాగే ఇది ఎంత స్ట్రాంగ్ ఉన్నదంటే చూడండి, నేను ఎక్కి నించున్నాను, ఇప్పటివరకు కూర్చొని దీని మీద ఆడాము మా ఆరపాప నేను. చాలా స్ట్రాంగ్గా ఉందండి, కూర్చుంటే కూడా చాలా బాగుందన్నమాట. అలాగే మన మొక్కలు ఎన్ని కుండీలైనా సరే మనం దీని మీద పెట్టుకోవచ్చు. అంత స్ట్రాంగ్గా ఉన్నదని చెప్పడానికి నేను ఇలా కూర్చొని చూపిస్తున్నాను. అయితే నేను అనేది దీని మీద ఏం పెడతాను, ఏంటి, ఇది ఎక్కడ ప్లేస్ చేస్తాను అనేది నెక్స్ట్ వచ్చే వీడియోస్లో మీకు షేర్ చేస్తాను, ఓకేనా? అయితే నాకు ఇప్పటికిప్పుడే ఒక ఆలోచన వచ్చిందండి. అదేంటంటే ఎప్పుడు మనం పూల మొక్కలు లేదంటే గార్డెన్లోనే మనం indoor plants లేదా ఆర్నమెంటల్ ప్లాంట్స్ ఇక్కడ పెట్టుకోవాలని చెప్తున్నాను కదా. ఈ మధ్యలోనే మనకేంటంటే టమాటో వైన్స్ కూడా వస్తున్నాయండి. టమాటో మొక్కలు కూడా ఇలా వైన్స్ కింద ఎక్కించుకోవచ్చు. ఈ మధ్య నేను తెలుసుకున్నది ఏంటంటే వంకాయలు కూడా తీగ వంకాయలు అని వచ్చాయన్నమాట. మన ఇక్కడ వైజాగ్లోనే ఎవరో నాకు సీడ్స్ కూడా పంపించారు. సో అవి కూడా తీగ వంకాయలు కూడా ఎక్కించుకోవచ్చు అనమాట. అంటే బీరకాయలు ఆనపకాయలు అయితే మనం ఎక్కించుకోలేం, కానీ ఇలా కూరగాయల మొక్కలు కూడా మనం ఎక్కించుకోవచ్చు అనమాట. ఇప్పుడే ఒక ఐడియా వచ్చింది, నిజంగా చాలా బాగుంది. అలా కూడా ట్రై చేయొచ్చు. అయితే ఇక్కడ మొక్కలు అనేది నేను పెట్టి చూపిస్తే మీకంటూ ఒక ఐడియా వస్తుంది. సో నా ఐడియా అనేది పక్కన పెడితే మీకు ఏమైనా ఐడియాస్ ఉంటే మటుకు తప్పకుండా షేర్ చేయండి, ఓకే? ఇప్పుడు అక్కడ మొక్కలన్నీ కూడా నేను ఇక్కడ పెడతాను, చూపిస్తాను మీకు. అయితే ఇంకోటి ఏంటంటే ఈ పాట్స్ కూడా నేను తెప్పించుకున్నాను అనమాట. ఎడినిమ్స్ కోసం నేను తెప్పించుకున్న పాట్స్ ఇవి. ఇది వృక్షవేద అండి, యూవీ ప్రొటెక్టెడ్ పాట్స్ అనమాట. ఆల్రెడీ నేను ఇవి చాలా నాళ్ళ నుంచి ఇవైతే వాడుతున్నాను, చాలా స్ట్రాంగ్ ఉన్నాయి. మనం ఒకసారి మనీ పెట్టుకోకపోయినా 2 మంత్స్కో 3 మంత్స్కో లేదంటే మన దగ్గర ఎప్పుడు డబ్బులు ఉంటే కొంచెం కొంచెం మనం తెప్పించుకుంటే మన గార్డెన్లోని మొక్కలు చాలా మొక్కలు పెట్టుకోవచ్చు అనమాట. ఇవి కూడా నేను తెప్పించాను ఈ పాట్స్ అయితే. అయితే అక్కడ ఉన్న మొక్కల్ని నేను తెచ్చి ఇక్కడ పెడతాను, ఓకే?
ఇదిగోండి ఎలా అయితే పెట్టానన్నమాట. ఇక్కడ కూడా ఇంకా పెట్టుకోవచ్చు కావాలనుకుంటే. మనకి ఇలా ఫ్లవర్స్ కాదు ఏమన్నా కూరగాయలు ఎక్కించుకుంటామంటే ఖచ్చితంగా టమాటో వైన్స్ అయితే వస్తాయి, అవి ఎక్కించుకోవచ్చు. లేదంటే క్రీపర్స్ ఉంటాయి కదండి ఫ్లవర్ అనమాట. ఇప్పుడు మనకి సీజన్ కాబట్టి అవి కూడా ఎక్కించుకోవచ్చు అనమాట, చాలా బాగుంటుంది. ఇంకా ఇవన్నీ కూడా నేను సర్ది మీకు స్టాండ్ అనేది ఎలాగ ఉందనేది చూపిస్తాను. అలాగే ఇక్కడ హ్యాంగింగ్ పాట్స్ కూడా నా గార్డెన్లో అక్కడక్కడ ఉన్నాయి, అవి కూడా పెట్టి మీకు చూపిస్తాను, సరేనా? ఇది చూస్తున్నారండి మన గార్డెన్లోని ఈ స్టాండ్ అయితే ఎంత అందంగా ఉందో. ఇలా మనం చక్కగా డిజైన్ చేసుకోవచ్చు. అయితే మీరు అనుకోవచ్చు ఇవైతే కొంచెం పాత పడిపోయండి. మన గార్డెన్లోని రైట్ రౌండ్ ఈ హ్యాంగింగ్ పాట్స్ అయితే ఉంటాయి, అవి తీసుకొచ్చి ఇప్పుడు పెట్టానమాట. మనకి కొత్త స్టాండ్ వచ్చిన తర్వాత పాత పెడితే అంత లుక్ అయితే ఉండదు. కాకపోతే మీకు ఇప్పుడు షేర్ చేయాలని చెప్పి నేను షేర్ చేస్తాను. ఎలా ఉంది లుక్ అనేది ఒకసారి చూడండి. ఇప్పటికిప్పుడు అనుకున్నాము ఇలా చూపెడదామని చెప్పి ఇలా ఉన్న మొక్కలతో ఇలా సెట్ చేసాం అనమాట. బాగుందా స్టాండ్? మనం ఎలాగైనా చక్కగా ఇలా ఆర్గనైజ్ చేసుకోవచ్చు, లేదంటే క్రీపర్స్ ఏమైనా ఎక్కించుకోవాలన్నా ఎక్కించుకోవచ్చు, లేదంటే ఇలా హ్యాంగింగ్ పాట్స్ అన్నా హ్యాంగ్ చేసుకోవచ్చు, లేదా ఇక్కడ కుండీలోని మనం మొక్కలు ఎక్కించుకొని దీనికి చక్కగా క్రీపర్ ఎక్కేటట్టుగా మనం ఏమన్నా తీగ కట్టుకొని క్రీపర్ ప్లాంట్స్ కూడా ఎక్కించుకోవచ్చు అనమాట. ఇంకా దీనికి డిజైన్ చేసుకోవచ్చు అంటే ఇంకా ఇంకా ఉన్నాయి ఐడియాస్ అయితే ఉన్నాయి. మీకేమన్నా కొత్తగా ఏమన్నా ఐడియాస్ ఉంటే మటుకు ఖచ్చితంగా షేర్ చేయండి, ఓకేనా? ఆరమా బాగుందా? చూడు చిన్న గార్డెన్, నువ్వు కూడా కూర్చొని ఆడుకోవచ్చు చక్కగా. ఇక్కడ ఎలా చూస్తుందో చూస్తున్నారా? అన్నీ పరిశీలిస్తుంది పాప. బాగుందా నాన్న? బాగుందా తల్లి? సో ఇదండి, ఇదైతే నాకు ఆశీష్ దగ్గర నుంచి వచ్చింది, మన పీసీ సెంటర్ నుంచి. అలాగే మన పాట్స్ కూడా చూస్తున్నారు కదండి, వృక్షవేద నుంచి వచ్చాయన్నమాట. అలాగే ఇవి యూవీ ప్రొటెక్టెడ్ ఐటమ్ అన్నమాట. ఎండలో కూడా ఇవి సన్ ప్రొటెక్ట్ చేస్తుంది. అలాగే మనం ఎండలో పెట్టుకున్నా సరే ఏంటంటే పాడవు అనమాట. నేను చాలా కుండీలు అయితే ఇవే వాడుతున్నాను. చిన్న కుండీల దగ్గర నుంచి పెద్ద పెద్ద పళ్ళు, పెద్ద వృక్షాలాంటి మొక్కలు వేసుకోవాలన్నా సరే ఇక్కడ పాట్స్ అయితే మనకి అవైలబుల్గా ఉన్నాయన్నమాట. ఆల్రెడీ చాలాసార్లు నేను వీడియో షేర్ చేశాను. నర్సరీ మేళకు వెళ్ళేటప్పుడు కూడా నేను డైరెక్ట్గా వీడియో కూడా చేశాను, అవన్నీ కూడా మీకు షేర్ చేస్తాను. అయితే మరి తప్పకుండా మీకు ఇలాంటి క్రీపర్స్ కావాలి అని అనుకుంటే మటుకు ఖచ్చితంగా మీరు ఆర్డర్ అనేది ప్లేస్ చేసుకోండి. గార్డెన్లో కాకుండా బాల్కనీస్లో అయితే మటుకు చాలా అంటే చాలా బాగుంటుంది. ఇది కూడా నేను ప్లాన్ చేస్తాను బాల్కనీలో పెడదామని చెప్పి, ఎందుకంటే balcony గార్డెన్ అనేది ఇప్పుడు బాగా డెవలప్ చేసాం అనమాట. సో అది కూడా రానున్న వీడియోస్లో మీకు షేర్ చేస్తాను, ఓకేనా? చూసారు కదండి. అయితే ఇప్పుడు మనం రేట్స్ కోసం కొన్ని విషయాలు అయితే తెలుసుకుందాం. నేనైతే ఆర్డర్ ఇచ్చుకున్నది 4 ఫీట్ అనమాట. అంటే సింగిల్ స్టెప్ అయితే మనకు వచ్చేసి 2999 అండి. అలాగే నేను డబుల్ చేయించుకున్నాను కాబట్టి నాకు 3999 పడింది. అలాగే మనకి 5 ఫీట్ వచ్చేటప్పటికి 3499 పడుతుంది. సో మనకి అలాగే డబుల్ స్టేర్ చేయించుకోవాలనుకుంటే 5 ఫీట్లోని మనకి 4499 అవుతుంది అనమాట. రేట్స్ అయితే ఇవి. ఇంకొకటి కూడా మీకు షేర్ చేయాలండి. ఇక్కడ మనకి క్రీపర్ స్టాండ్ అక్కర్లేదు, మనకి ఈ స్టాండ్లే కావాలి అని అనుకుంటే, ఎప్పుడైనా సరే మనకి మార్చుకోవాలి ఏమన్నా అని అనుకుంటే మటుకు ఇక్కడ స్క్రూ సిస్టమ్ ఉంది చూసారు కదా, ఈ రాడ్స్ అనేవి మనం రిమూవ్ చేసేసుకోవచ్చు. ఈ స్క్రూ తీసేసి ఇవి ఓన్లీ స్టాండ్స్ కింద మనం యూస్ చేసుకోవచ్చు. సో స్టాండ్స్ అనేది మనం ఎప్పుడూ యూస్ చేస్తూ ఉంటాం, కానీ స్టాండ్స్కి అంటే ఈ స్టేర్స్కి ఇలాంటి క్రీపర్ సెట్ ఉంటేనే మనకి అందం అనమాట. అందుకే నేను ఇలా అయితే చేయించుకున్నాను. ఎలా ఉన్నది ఏంటనేది మీరు నాకు కామెంట్ చేయండి. అలాగే తప్పకుండా ఎవరికైనా కావాలనుకుంటే మటుకు ఖచ్చితంగా ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. సో ఇంకో విషయం అయితే మీతో షేర్ చేసుకోవాలనుకుంటున్నాను ఫ్రెండ్స్, ఎందుకంటే మనకి నర్సరీ మేళా అనేది ఆగస్ట్ 29 నుంచి సెప్టెంబర్ 2 వరకు సౌత్ ఇండియా బిగ్గెస్ట్ నర్సరీ మేళా అనేది జరుగుతుందన్నమాట. Hyderabad లోని నెక్లెస్ రోడ్లో పీపుల్స్ ప్లాజాలోని నర్సరీ మేళా అనేది జరుగుతుందన్నమాట. గ్రాండ్గా జరుగుతుంది. లాస్ట్ టైం కంటే ఇంకా ఎక్కువ ప్రొడక్ట్స్ ముందుకు వస్తున్నారనమాట. మనకి అగ్రికల్చర్ వాళ్ళు అందరూ కూడా వస్తున్నారు. అలాగే మన వెల్ విషర్స్ వస్తుంటారు, నేను కూడా వస్తానండి. సో మీరు అందరూ కూడా అక్కడ నన్ను కలవచ్చు. అలాగే ఇలాంటి స్టాండ్స్ చాలానే ఉంటాయి అన్నమాట. మనకు నచ్చినవి చిన్నవి పెద్దవి అన్నీ కూడా. ఈ ఒక స్టాండ్ అయితే మీకు షేర్ చేస్తాను. అక్కడికి వస్తే మటుకు దగ్గరలో ఉన్న వాళ్ళు కూడా అందరూ రండి. వైజాగ్ నుంచి వచ్చిన వాళ్ళు కూడా తప్పకుండా విజిట్ చేయండి. 5 డేస్ అనేది ప్రోగ్రామ్ అనమాట. గ్రాండ్గా నర్సరీ మేళ అనేది జరుగుతుంది. అందరితో పాటు మన పిల్లలు కూడా రెడీ అయిపోయారు రావడానికి. అయితే నేను వచ్చేసి స్టాల్ నెంబరు 4 99 26లో అవైలబుల్గా ఉంటాను. పీసీ సెంటర్ అండి, మనకు తెలిసిందే కదా, ఆశీష్ వాళ్ళ స్టాల్లోనే అయితే నేను అవైలబుల్గా ఉంటాను. ఎక్కడ ఉంటాను, ఏ రోజు వస్తాను అనేది నేను మీకు షార్ట్స్ రూపంలో తెలియజేస్తాను. సో ఇది చూస్తున్నారు కదండి, ఈ స్టాండ్ అనేది ఎలా ఉంది, ఎంత బాగా సర్దుకున్నాము, మీరైతే ఎలా సర్దుకుంటారో మీరైతే కొన్ని ఐడియాస్ అనేది నాకు షేర్ చేయండి. ఇది ఎక్కడ పెట్టాలి, ఎక్కడ పెడితే బాగుంటుంది అనేది మీరు నాకు ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో తెలియచేయండి. వీడియో అనేది ఇదనమాట. సో తప్పకుండా మీ ఫ్రెండ్స్కి, వెల్ విషర్స్కి, రిలేటివ్స్కి అందరికీ కూడా షేర్ చేయండి. సౌత్ ఇండియాలోనే బిగ్గెస్ట్ నర్సరీ మేళా అనేది జరుగుతుందన్నమాట 29th నుంచి సెప్టెంబర్ 2 వరకు. సో అందరం అక్కడ కలుసుకుందాం, ఓకేనా? మళ్ళీ వచ్చే వీడియోస్ మిమ్మల్ని కలుసుకుంటాను. అంతవరకు నేనైతే సెలవు తీసుకుంటానండి. మరి ఉంటాను. సమస్త లోక సుఖినో భవంతు.